హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్కి సంబంధించి ఏదైతే 6100 పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి న్యూస్ ఆర్టికల్ అనేది ఈనాడు పేపర్లో రాశారు. దాని గురించి డీటెయిల్స్ అనేది చూద్దాం. మీకు సెప్టెంబర్లో ఫిజికల్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. సో దాని గురించి డీటెయిల్స్ క్లారిటీగా ఇప్పుడు ఇచ్చారు వాళ్ళు, అందులో నుంచి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, త్వరలో కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి డీటెయిల్స్ అనేది ఇందులో ఇచ్చాడు. ఇందులో ఆగస్ట్ నెలాఖరుకి ఈ షెడ్యూల్ ఖరారు. ఇక్కడ చూడండి, ఆగస్ట్ నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారుకు అవకాశం అని చెప్పి ఇచ్చాడు. ఆగస్ట్ అంటే ఆగస్ట్ లాస్ట్ మంత్ వరకు ఏదైనా అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. మీకు సెప్టెంబర్లోనే ఫిజికల్ ఉంటుంది. సో ఇందులో డీటెయిల్స్ ఏమని ఇచ్చాడని చూద్దాం. వైకాపా హయాంలోని ప్రకటనలే పరిమితమైన ఆరంభంలో అర్ధంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ పోస్టులు నియామక ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నియామక ప్రక్రియ సంబంధించిన న్యాయస్థానాల్లో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున ఈ కేసులు హోంగార్డు వాళ్ళు వేశారు. సో వాటిపై న్యాయ నిపుణులు అభిప్రాయం తీసుకొని తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీసు నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. ఆగస్టు నెలాఖరులోగా నియామక ప్రక్రియ పునఃప్రారంభానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉంది. ఏటా 6500 పోస్టులు చొప్పున పోలీసు ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ హామీ ఇచ్చిన ఇందులో ఇది సెకండ్ పేపరు. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను నట్టేట ముంచేశారు. ఆయన పాలనలో అది ఐదేళ్ళు ఒక్కటంటే ఒక కానిస్టేబుల్ పోస్టు భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరకు అధికారం చేపట్టిన 3.5 ఏళ్ల తర్వాత 2022 నవంబర్ 28న 6100 పోస్టులు కానిస్టేబుల్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత ఆయన మరో ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి చేయలేకపోయారు. ప్రాథమిక పరీక్ష ప్రిలిమ్స్ నిర్వహించి ఫలితాలు ప్రకటించిన ఆ తర్వాత దశలో నిర్వహించాల్సిన ఫిజికల్కి సంబంధించి ఇదంతా డీటెయిల్స్ ఇవంతా అవసరం లేదు. సో ఇందులో ఇక్కడ చూడండి, ప్రాథమిక పరీక్షలు 95,208 మంది అర్హత సాధించారంట. కానిస్టేబుల్ ఉద్యోగుల భర్తీ కోసం గత ఏడాది జనవరి 22 నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షలో 4,58,219 మంది హాజరవగా వారిలో 95,208 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గత ఏడాది ఫిబ్రవరి 5న ఫలితాలు విడుదల చేశారు. వీరందరికీ వెంటనే దేహదారుఢ్య పరీక్షలు అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీకి సంబంధించి పిఎంటీ శారీరక సామర్థ్య పిఎంటీ పీఈటీ పరీక్షలు నిర్వహించాలని గత ఏడాది మార్చి 13 నుంచి 20 తేదీ వరకు నిర్వహిస్తామంటూ అప్పుడు ఫిక్స్ చేశారు. తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం తర్వాత అట్లా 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 ఆగిపోయింది. సో దీనిలో ఉన్న డీటెయిల్స్ అయితే మీకు ఆగస్ట్ నెలలో లాస్ట్లో మీకు ఫిజికల్కి సంబంధించిన డేట్స్ అనేది రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సెప్టెంబర్లో మీకు డేట్లు అనేది ఖచ్చితంగా మీకు సెప్టెంబర్ నెలలో ఫిజికల్ అనేది జరుగుతుంది ఖచ్చితంగా. అది కంప్లీట్ అయిన ఒక 45 డేస్కి అంతా మీకు మెయిన్స్ కూడా కంప్లీట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు డిసెంబర్ లోపే మీరు ట్రైనింగ్ కూడా వెళ్ళిపోతారు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ లేదా డిసెంబర్ మధ్యలో మీరు ట్రైనింగ్కి వెళ్తారు ఖచ్చితంగా. సో ఇందులో ఇంకోటి, మొన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరిగినాయో అందులో హోమ్ మినిస్టర్ అనితా మేడం ఏం చెప్పిందంటే 19,900 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పింది. నోటిఫికేషన్ ఇస్తామని చెప్పలేదు. సో యూట్యూబ్ వాళ్ళు తెలియకుండా 19,900 పోస్టులు వచ్చినాయి, అది వచ్చినాయి, అది వస్తున్నాయి, ఇది వస్తున్నాయి అని చెప్పి ఏదేదో చెప్తున్నారు. కానీ వాళ్ళు ఖాళీగా ఉన్నాయని చెప్పినారు, కానీ నోటిఫికేషన్ ఇస్తామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేదు. ఈ నోటిఫికేషన్ ఏదైతే 6,019 కానిస్టేబుల్ ఉన్నాయో ఇవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా 1.5 ఇయర్ పైన పడుతుంది కొత్త నోటిఫికేషన్ రావాలంటే. అంత ఆషామాషా అవ్వదు. ఎందుకు అని అంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి. వాళ్ళకి ట్రైనింగ్ 9 నెలలు 10 నెలలు ట్రైనింగ్ కంప్లీట్ అవుతుంది. ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ సెంటర్లు ఖాళీ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ మధ్యలో నోటిఫికేషన్ అనేది రాదు, 1.5 ఇయర్ పైన పడుతుంది ఇంకా. సో మీరు ఊరికే యూట్యూబ్ ఛానల్ నమ్ముకొని మోసపోకండి. సో ఇప్పుడు కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్ అనేది లేదనమాట. సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ వేకెన్సీస్ అనేది ఖాళీగా ఉన్నాయి. మొన్న కూడా హోమ్ మినిస్టర్ మేడం చెప్పింది మీరు చూసుంటారు, నేను కూడా వీడియో పెట్టాను. ఆ 19,999 నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది, కానీ ఇప్పుడైతే రాదు. 2026లో మీరు కొత్త నోటిఫికేషన్ అనేది చూసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది దీనికి సంబంధించిన వాళ్ళు ఇచ్చిన ఆర్టికల్లో ఉన్న డీటెయిల్స్ అంతా. మీకు సెప్టెంబర్లో ఫిజికల్ అనేది ఉంటుంది. సో బాగా గట్టిగా అనేది ప్రాక్టీస్ అనేది చేయండి. సో ఇది దీనికి సంబంధించి కొత్త నోటిఫికేషన్ అయితే ఇప్పుడు రాదు, దాని మీద ఆశలు పెట్టుకోవద్దండి. బాగా చదువుకోండి. ఇంకా 1.5 ఇయర్ 2 ఇయర్స్ పడుతుంది ఖచ్చితంగా. 2026లో 100% అయితే కొత్త నోటిఫికేషను ఎస్ఐలు మరియు కానిస్టేబుల్ రెండు కొత్త నోటిఫికేషన్ అయితే చూస్తారు మీరు. ఎందుకంటే ఆల్రెడీ బడ్జెట్ లేదు, అది లేదు, ఇది లేదని చెప్తున్నారు, మీరు ఆల్రెడీ చూశారు. సో అసెంబ్లీలో కూడా. సో అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ అనేది రాకపోవడం రాదు అని నా అభిప్రాయం. సో ఇది దీనికి సంబంధించి. Thank you.
हमारे खाता बा लेकिन।